హలో సార్, అలాగే సార్. సార్ అది ఎఫ్ఐఆర్ ఓ పదివేలు. ఓకే సార్, నువ్వు వెళ్ళొచ్చు.
మరి పైసలు
ఓ పదుంచి మిగతా తీసుకెళ్ళు.
బయటికి వచ్చి కనపడు.
వరదరాజుల దగ్గర ఆనంద్ బాలి టూ ఇయర్స్ లాయల్గా పనిచేశాడు. కానీ సడన్గా ఒకరోజు
అన్నా,
దుడ్డాడుండాదిరా, సేటుకి మనిచ్చిన దుడ్డాడుండాదిరా.
ఖర్చయిపోయిందన్నా. ఆ దుడ్డు నా పెట్టుబడన్నా. అన్నా, నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా.
నా దుడ్డు కాజేసి నాతోటే పోటీ దిగుతావారా?
పోటుతో పోయేదానికి పోటీ ఎందుకన్నా? ఆ సేటుకి ఇవ్వాల్సిన దుడ్డు మనోళ్ళందరికీ పనిచేశా.
ఏయ్ కాలా, నువ్వు కూడా నారా?
ఏమనుకోకన్నా, ఇప్పుడు గుర్ర పందాలను గెలవాలంటే మనం గుర్రాలతో ఉరకం కదన్నా. బాగురికే గుర్రాన్ని నమ్మితే సరిపోద్ది. ఆడు గెలిచే గుర్రమన్నా.
ఓ అన్నా, నాకు కావాల్సిందే ఆ దుడ్డు కాదన్నా, వ్యాపారం.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లోకల్గా ఉన్న హవాలా బిజినెస్ని ఆనంద్ బాలి నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళాడు. కానీ ఈ వేల కోట్ల బిజినెస్ వెనకాల కొన్ని వందల చావులున్నాయి.
మనిషికి ఇక్కడ ఒక నరం ఉంటుంది చందు. దాన్ని కట్ చేస్తే బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి మనిషి క్షణంలో చనిపోతాడు. బ్లాక్ మనీ మీద నడిచే ఈ అవినీతి వ్యవస్థకి ఆనంద్ బాలి ఆ నరం లాంటివాడు. వాడికి ఏదైనా జరిగితే ఈ కరప్ట్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అందుకే వాడిని ప్రొటెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడైనా తప్పు చేస్తే ఆపోజిషన్ క్వశ్చన్ చేస్తుంది. అన్ఫార్చునేట్లీ ఆనంద్ బాలి విషయంలో ఆపోజిషన్ లేదు. పొజిషన్, ఆపోజిషన్ అందరూ ఆనంద్ బాలి క్లయింట్సే.
ఆడంత పవర్ఫుల్ అంటున్నారు. ఆడి మనుషులు ఇలా చచ్చిపోతుంటే ఆడేం చేయడా?
ఏంటి భద్ర, ఎలా ఉన్నావు?
నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదన్నా. నాకు తెలియకుండా అన్న తప్పు చేస్తే క్షమించండి అన్నా.
ఇరవై లక్షల కారు, కోటి రూపాయల గ్యాస్ ఏజెన్సీ, బ్యాంకాక్లో హాలిడేస్.
ఈ అన్నింటికి గిన్నిగైనా పైసలు ఏడికెళ్ళి వచ్చినాయిరా?
అన్నా అయ్యో, అది మనదందా డబ్బు కాదన్నా. అది బయట ఒక చిన్న పని ఒప్పుకున్నానన్నా. పనైక వాడే ఫోన్ చేసి డీల్ సక్సెస్ అయింది, భారత్ మిల్స్కి డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడన్నా.
ఒక చిన్న బెదిరింపు కాల్కే కోటి రూపాయలు ఇచ్చాడంటే నువ్వు కాల్ చేసి బెదిరించిన వాడు ఎంత పవర్ఫుల్ ఆలోచించావా?
నీ కొడుకును మేము కిడ్నాప్ చేశాం. రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి. అన్నా అన్నా అసలు రాహుల్ బాబు గురించి నేను అన్నా అన్నా అది అసలు నేను మీతో మాట్లాడతాను నాకు తెలీదన్నా. అయ్యో అన్నా, నన్ను ఎవడో వాడుకున్నాడన్నా. అన్నా అన్నా నేను చెప్పింది నిజం అన్నా.
ప్రాణాలు పోయే ముందు షఫీ యాదవ్ కూడా ఇదే కథ చెప్పారు.
అంటే యాదవ్ని షఫీని నేను గుర్తుపడతా అన్నా, నేను గుర్తుపడతానా. ఆడిచ్చిన కోటి రూపాయలు కూడా నేను ఇచ్చేస్తానన్నా. ఆడు నన్ను ఇరికిచ్చాడన్నా, నిజంగా ఏం తెలీదన్నా.
వీడికి శిక్ష ఎలా ఉండాలంటే కాలయ్య, ఈ బంటుని కదిపిన చేతికి, దీన్ని ఆలోచన చేసిన తలకి శిక్ష ఎలా ఉండబోతుందో తెలియాలి.
ప్లీజ్ అన్నా, నేను మీకోసమే మీ దగ్గరే మూడేళ్లు పనిచేశానన్నా. మన డబ్బు పట్టుకున్నారని ఆ కస్టమ్స్ ఆఫీసర్ కూతుర్ని ఈ చేతులతో చంపానా. మీకోసమే ఆ పనిచేశానన్నా. ఈ ఒక్క తప్పు కాయండన్నా.
అన్న thanks అన్న, thanks thanks అన్న, thanks. ఎప్పుడు తప్పు చేయను, ఇంకెప్పుడు ముందు. Thanks అన్న.
చేతులతో చంపి చాన్నాళ్ళైందిరా. నాలుగోడిని ఎత్తుకండ్రా.
మేడం, ఆ రోజు భారత్ మిల్స్కి వచ్చిన వాళ్ళలో వీడు ఉన్నాడు.
వీడు కూడా ఆనంద్ బాలి మనిషే. అంటే ఆనంద్ బాలి మనుషుల్ని ఎవరో వరుస పెట్టి చంపేస్తున్నారు Chandu. Something big is cooking up. We have to track that fourth person as quickly as possible.
హత్య జరిగిందని రాయడం జర్నలిస్టుల పని. ఎలా జరిగింది, ఎవడు చేశాడు అన్నది పోలీసులు చూసుకుంటారు కదా, మనకెందుకు రిస్కు?
జర్నలిస్టులు జవాన్లు భయపడ్డం ఈ దేశానికి మంచిది కాదు చందు. నాకెందుకులే అనుకుంటే పోలీస్ డ్యూటీ కూడా చాలా సేఫ్. నిజాయితీగా ఉండాలనుకుంటే ఈ దేశంలో కామన్ మ్యాన్కి కూడా రిస్కే. Risk is not about the profession Chandu, it's always about the person. ఈ మర్డర్స్కి ఆనంద్ బాలి ఇంకా రియాక్ట్ అవ్వకపోవడమే చాలా స్ట్రేంజ్గా ఉంది, don't you think?
అవుననుకోండి. పర్టికులర్గా ఈ ఆనంద్ బాలి అంటేనే ఎందుకండి మీకు అంత ఇంట్రెస్ట్?
ఎవరైనా మంచి పని చేసినప్పుడు ఎందుకని అడగకూడదు చందు. చేసేది మంచి అయినప్పుడు దాని మోటివ్ ఏంటనేది అనవసరం. ఆనంద్ బాలి విషయంలో నాకున్న క్యూరియాసిటీకి ఒక రీజన్ ఉంది. ఆరు నెలల్లో ఎలక్షన్స్, జనాలకి పంచే బ్లాక్ మనీ ఆనంద్ బాలి ద్వారానే ఫ్లో అవుతుంది. ఒక రకంగా ఆనంద్ బాలి చేతుల్లోనే స్టేట్ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది. అయినా చెడు చేసే వాళ్ళని నీ క్వశ్చన్స్ ఎందుకు అడగరు?
మేడం ఒక్కడొకటి.
వాట్?
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని గవర్నమెంట్లు మారినా, ఇంతమంది ఆఫీసర్స్ వచ్చినా ఒక్కరు కూడా ఆనంద్ బాలిని ఏం చేయలేకపోయారా?
ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు డ్రగ్స్తో దొరికిపోతే ట్వంటీ ఇయర్స్ శిక్ష పడుతుంది, మర్డర్ చేస్తే ఉరి శిక్ష పడుతుంది. కానీ క్యాష్తో దొరికితే మాత్రం కొంత పర్సెంట్ ట్యాక్స్ కట్టించుకొని వదిలేస్తారు. That's how Anand Bali gets away every time. Cash is the easiest crime in this country.
ఒక కాఫీ తాగి వెళ్ళొచ్చు కదా?
ఈ టైంలో కాఫీ ఏంటండి, రేపు కలుద్దామండి.
ఓకే, బాయ్.
బాయ్ అండి. శశి గారు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
షూర్.
బాయ్ అండి.
నువ్వు ఫోన్ కాల్ వేస్ట్ చేయకు. నేను బుల్లెట్ వేస్ట్ చేయడానికి రాలేదు.
ఎవరు నువ్వు?
పేరు డీటెయిల్స్ నీకు అనవసరం. నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. సిటీలో జరుగుతున్న హత్యల వెనక ఎవరున్నారో తెలుసా?
చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనిమీస్ అయి ఉండాలి.
ఆనంద్ బాలికి శత్రువులు ఉండరు, ఉన్న ప్రాణాలతో ఉండరు. వాళ్ళందరినీ చంపుతుంది ఆనంద్ బాలియే. ఆగస్టు పద్నాలుగున ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఆనంద్ బాలి వెతికి వెతికి చంపుతున్నాడు.